హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని దేవుని నేనైతే కోరుకుంటున్నాను. ఈ ఆకు దబనం ఆకు అంటారు. ఇది పూలల్లో పెట్టి కడుతూ ఉంటారు. ఈ ఆకు చాలా గుబురుగా అయితే వచ్చేసింది. ఈ ఎండాకాలం అయినా కానీ ఇది కొంచెం కూడా సడలట్లేదు. ఒక వారం దాకా నీళ్ళు పోయకుండా ఉన్నా ఏం కావట్లేదు ఈ మొక్కకైతే. కానీ ఇది మరువం ఆకు. ఇది ఒక 2 డేస్ వాటర్ పోయకుండా ఉంటే ఎమ్మటే వాడు ముఖం వేసేసుకుంటుంది. ఈ మరువం ఆకు అయితే చాలా అపురూపంగా ఉంది. ఈ ఆకు 2 డేస్ వాటర్ పోయకుంటే కథం, ఇంకా చనిపోయేటట్టుగా ముఖం అంతా పేలగా చేసి వాడిపోతుంది అనమాట. ఆకు మనం భూమిలో నుంచి పీకి పక్కన పడేస్తే చెట్టు వాడబడుతుంది కదా, ఆ టైప్లో అనిపిస్తుంది. వాటర్ పోసినాక 1 అవర్ తర్వాత మళ్ళీ ఎప్పటిలాగా నిగనిగలాడుతూ ఉంటుంది ఈ మరువం ఆకైతే. ఈ దబనం ఆకైతే ఇదైతే ఇక ఇది ఎండాకాలం లేదు, వానకాలం లేదు, వాటర్ పోయని పోయకపోని ఏం లేదనమాట, ప్రశాంతంగా ఉంటుంది. ఈ మొక్కని ఇలా ఇంత గుబురుగా ఇంత మందంగా ఇట్లా వచ్చేసి ఇదంతా ఇలా కిందికి వచ్చేసి ఈ కింద చూడండి వీటికి ఏర్లు వచ్చేసి ఒక మొక్కలాగా తయారైపోయింది. మొత్తం కింద మొత్తం కిందకి వచ్చేసి కుచ్చి కుచ్చికే ఏర్లు వచ్చేసి బాగా తయారైపోయింది, మొక్క అయిపోయింది ఇక. అంటే ఇది నేల మీద టబ్బులో నుంచి కిందకి వచ్చేసి ఇక్కడ ఏర్లు పోసేసుకొని మొక్కలాగా తయారైపోయింది అనమాట. ఇగో ఇవన్నీ ఏర్లు, ఇదేమో ఇగో అన్ని పైనుంచి కింది దాకా ఈ బకెట్ కానించి ఎక్కడి నుంచి ఎక్కడ దాకా అన్ని ఏర్లే పోసేసుకుంది. మనం ఇప్పుడు ఇక్కడ కట్ చేసేసినాం అనుకో, ఇక్కడ కట్ చేసేస్తే ఇది సపరేట్ మొక్క అయిపోతుంది ఇక పైన దాంతో సంబంధం లేకుండా. దీనికి ఇక్కడ ఉండడం వల్ల కూడా వాటర్ ఇక్కడ పీల్చుకొని మరి ఇక్కడ నుంచి ఇలా వాటర్ చేరేస్తుందో ఏమో తెలియదు. ఈ టబ్బులో కంటే మనం ఇక్కడ భూమి మీద ఎక్కువ వాటర్ వచ్చేస్తుంటాయి, అందుకని చెప్పేసి ఇది ఫ్రెష్గానే ఉంటుంది. ఇదేమో ఇలా కిందకి వచ్చేసింది కానీ ఇంకా కింద అయితే మొక్కగా అయితే రాలేదు. దబనం మాకు వచ్చినట్టు మరువ మాకు అయితే రాలేదు. కిందకైతే ఇలాగైతే వచ్చేసింది. కానీ ఈ మొక్కలు చాలా ఈజీ. ఇప్పుడంటే ఇంత అంటే ఇంత తుంచేసి భూమిలో పెట్టేసిన బతికేస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ ఆకునైతే పూలల్లో కట్టడం కోసం మనం హార్వెస్ట్ చేసుకుందాము. చాలా రోజులు అవుతుంది మనం ఇది హార్వెస్ట్ చేయక, ఇంకని చెప్పేసి చేసేద్దాం. చాలా స్మెల్ ఉంటుంది. మనం మామూలుగా చేయితో ఇలా అని ఇలా అనేస్తే కథ ఇక సూపర్ స్మెల్ ఉంటుంది మన చేతులకి ఇక్కడ సరౌండింగ్స్లో.
ఇగో తెంపేస్తున్నా కానీ వాసనతో ముక్కులు అదిరిపోతున్నాయి ఫ్రెండ్స్, అంత ఎక్కువ ఉంటుంది. నేనైతే మరుమమాకే తెంపేస్తున్నాను, దవడమాకు తెంపలేదు. ఇప్పుడు దాన్ని కూడా తెంపుదాం. అదొక్కడు ఇదొక్కడు పెట్టేసి ఏ పూలల్లో అయినా కట్టుకోవచ్చు. మనకైతే తోటలో కనకాంబరాల పూలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మాకు కొంచెం ఫంక్షన్ ఉంది, మనకు పూలు ఎక్కువగా ఉన్నాయని ఫంక్షన్ కాబట్టి చాలా ఎక్కువ పొడుగ్గా పెట్టుకోవాలి కాబట్టి ఇవి కూడా కలిపి కట్టేద్దాం. Okay friends, bye.